Welcome my Vennala creations channel. ఏపీలోని ఉద్యోగ పెన్షనర్లు మరియు ఫ్యామిలీ పెన్షనర్లందరికీ దసరా పండగ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు దసరా కానుకని ప్రకటించనున్నారు. ఇందులో విషయం ఏంటంటే, ఈ మధ్యన కొన్ని ఫేక్ ఛానల్స్లో దసరా కానుకని చెప్పి ఫేక్ న్యూస్ను పెట్టి ఐఆర్ 30% అని, 28% అని, 8% అని, 3 డిఏలని, 4 డిఏలని ఈ రకంగా ఫేక్ న్యూస్ని ప్రకటిస్తూ ఉద్యోగస్తుల్ని, పెన్షనర్లని అయోమయానికి గురి చేస్తున్నారు. దయచేసి ఇలాంటి ఫేక్ న్యూస్ని నమ్మకండి. ప్రభుత్వం వారు ఉద్యోగస్తులకు కానీ, పెన్షనర్లకు కానీ, ఫ్యామిలీ పెన్షనర్లకు కానీ ఏదైనా దసరా పండగ కానీ ఏదైనా కానీ దసరా కానుకగా ఏమన్నా డిఏలు కానీ ఇంకేదైనా ఇవ్వాలి, అరియర్లు కానీ ఇంకా ఐఆర్ కానీ ఏమన్నా ఇవ్వాల్సి వస్తే చీఫ్ సెక్రటరీ గారి ద్వారా ఉద్యోగ సంఘాలతో చర్చించి నిర్ణయం తీసుకుని ప్రకటిస్తారు. అంతేగాని ఈ ఫేక్ న్యూస్ వాళ్ళకి, ఈ పనికిమాలిన ఫేక్ న్యూస్ వాళ్ళకి ఏమీ సమాచారం, అధికారిక సమాచారం ఏమీ ఇవ్వరు. దయవుంచి మీరు అలాంటివి నమ్మద్దు. కానీ ఒకటి మాత్రం నిజం, దసరా పండుగ వస్తుందంటే అందరికీ ఆనందమే కాబట్టి దసరా పండుగ సందర్భంగా ప్రభుత్వం వారు తప్పకుండా మనకివ్వాల్సినటువంటి డిఏల్లో 2024 జనవరి డిఏ 3 రూపాయల 64 పైసలు మరియు 2024 జూలై డిఏ 2 రూపాయల 73 పైసలు, ఈ రెండు డిఏలు కానీ లేకపోతే జనవరి 2024 డిఏ కానీ తప్పకుండా ప్రకటించవచ్చు. అంతేగాని దసరా కానుక ఐఆర్ అని, 28% అని, 30% అని, 8% అని ఇలాంటివన్నీ ఫేక్ న్యూస్లు ప్రకటిస్తూ ఉద్యోగ పెన్షనర్లని అయోమయానికి గురి చేస్తున్నారు. ఏదన్నా ప్రభుత్వం ప్రకటించదలుచుకుంటే చీఫ్ సెక్రటరీ గారి ద్వారా, వారి ద్వారా ఉద్యోగ సంఘాలతో సంప్రదించి ఐఆర్ని ప్రకటిస్తారు. అంతేగాని ఈ ఛానల్స్కి ఏమీ అధికారమైనటువంటి వార్తనేమి వాళ్ళకి అందివ్వరు. ఒకటి గుర్తుపెట్టుకోండి, తప్పకుండా ఉద్యోగస్తులు, పెన్షనర్లు, మనం ఉద్యోగాలు చేసాం, రిటైర్ అయ్యాం, కొంతమంది ఉద్యోగాలు అందరూ చేస్తున్నారు, ఉద్యోగాలు మేము రిటైర్ అయ్యాం. ప్రభుత్వం వారు ప్రకటించేదన్నీ కూడా ఉద్యోగ సంఘాలతో సంప్రదిస్తారు, లేకపోతే చీఫ్ సెక్రటరీ గారి ద్వారా మాత్రమే ప్రకటిస్తారు, జీవో ద్వారా. ఆ జీవో వచ్చినప్పుడే మనకి ఇవన్నీ కానుకలు కానీ ఏదైనా కానీ డిఎల్ కానీ ఏరియల్ కానీ రావడానికి అవకాశం ఉంటుంది. అంతేగాని జీవోలు ఏమి లేకుండా యూట్యూబ్ ఛానల్ చూసి దయవుంచి ఎవరు కూడా అయోమయానికి మాత్రం గురి కావద్దు. మెయిన్ ఏంటంటే ఈ దసరా పండుగకి మాత్రం 2024 జనవరి డిఏ కానీ లేకపోతే రెండు కలిపి జూలై 2024 డిఏ 2 రూపాయలు 73 పైసలు కానీ రెండు రావచ్చు. లేకపోతే దసరా పండగకు ఒకటి ఒక 3 రూపాయల 64 పైసలు రావచ్చు. లేకపోతే ఇంకా ముఖ్యమంత్రి గారు ఆర్థిక పరిస్థితిని బట్టి దృష్టిలో ఉంచుకుని ఏమన్నా ఐఆర్ కూడా ఏమన్నా ప్రకటించే అవకాశం ఉంది. ఐఆర్ ప్రకటించే అవకాశం 90% ఉండకపోవచ్చు, ఎందుకంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని కూడా దృష్టిలో పెట్టుకుంటారు కాబట్టి. కాబట్టి ఈ రెండు డిఏలు రావచ్చు. ఇంకేదైనా దసరా కానుక సందర్భంగా పీఆర్సీ కమిషన్ ఏమన్నా నియమిస్తే నియమించవచ్చు. ఎందుకంటే ఈ నెల 18వ తేదీన క్యాబినెట్ ఉంది కాబట్టి అందులో మన ఉద్యోగస్తులు, పెన్షనర్ల విషయాలు కూడా ఏమన్నా చర్చించి ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది. అంతేగాని ఇంకా ప్రభుత్వం నుంచి.